గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో మన్యం ప్రాంతంలో చాలా చోట్ల రోడ్లు కొట్టుకుపోయాయి. వంతెనలు కూలిపోయాయి. గూడెం కొత్తవీధి మండలంలోనూ ఇదే పరిస్థితి. ఇలాంటి సమయంలో గిరిజనుల్లో భరోసా నింపేందుకు పాడేరు ఐటీడీఏ పీఓ అభిషేక్ సాహసం చేశారు. ఇరవై రెండు కిలోమీటర్లు కాలినడకన వెళ్లి గిరిజనులకు ధైర్యం చెప్పారు. మండలంలోని చట్రపల్లిలో కొండ చర్యలు విరిగిపడి ఓ మహిళ మృతి చెందగా మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన బాధితులను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మంచి వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. ఆ తర్వాత కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాన్ని పరిశీలించారు. గ్రామస్తులకు తాత్కాలికంగా పునరావాసం ఏర్పాటు చేశారు. వారితోనే కలిసి భోజనం చేశారు. జాతీయ రహదారి అధికారులతో కలిసి కోతకు గురైన రోడ్ల మరమ్మతు పనులను ప్రారంభించారు. ఈ ప్రాంతం క్షేమం కాదని మరోచోట ఇళ్లు కట్టిస్తామని గ్రామస్తులకు హామీ ఇచ్చారు.
చిన్న కొండ ఇలా ఉంది, లోయలాగా ఉంది. ఆ లోయలో హెవీగా వర్షం పడడం వల్ల ప్లస్ పోడు వ్యవసాయం మన వాళ్ళు చేసుకుంటూ ఉంటున్నారు. కాఫీకి తవ్వేయడం వల్ల కొంచెం లూజ్ అయిపోయి నాలుగు ఇల్లుల మీద పూర్తి స్థాయిగా మట్టి కప్పేసి ఇల్లు ఇల్లే పూర్తి స్థాయిలో లేపేసింది. దురదృష్టకరంగా ఒకటే చనిపోవడం జరిగింది. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్న మరియు వాళ్ళ సిస్టర్ ప్లస్ బ్రదర్ కూడా ఉన్నారు. వాళ్ళ ముగ్గురిని కూడా వెంటనే సఫర్ల హాస్పిటల్లో అడ్మిట్ చేశాం. వాళ్ళ నాన్న మరియు వాళ్ళ సిస్టర్ కి కూడా కాలు విరిగి ఫ్రాక్చర్ అయిపోయి ప్రాబ్లం లో ఉన్నారు. వాళ్ళని వెంటనే షిఫ్ట్ చేయాలనే ఉద్దేశంతో నా వెనకే నేను ఇప్పుడు అంబులెన్స్ లో వాళ్ళని తీసుకొచ్చి డ్రై రేషన్స్ ఇవ్వడం కూడా జరిగింది. ఇరవై ఐదు కేజీ ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కేజీ బియ్యం, ఒక కేజీ పప్పు, కేజీ లీటర్ నూనె, తర్వాత కూరగాయలు, వాళ్ళకి సోపు, షాంపూ, గిన్నెలు, పాత్రలు, ప్లేట్లు, దుపటి, చీరతో సహా పూర్తిగా అన్ని ముప్పై మూడు కుటుంబాలకు కూడా ముప్పై మూడు కిట్లు తయారు చేసేసి ఇక్కడ నుంచి తీసుకెళ్లి కిట్లను కూడా వాళ్ళకి ప్రభుత్వ ఆదేశాల మేరకు మేము ఇచ్చేసాం. సుమారు పన్నెండు చోట్లలో మనకి పూర్తి స్థాయిలో కొండ విరిగి పడింది. అవి అన్ని కూడా కంప్లీట్ గా తీసేసాం. వాళ్ళు తిరిగే విధంగా బస్సు తిరగడం అనేది సాధ్యం కాదు, ఎందుకంటే రోడ్ చాలా వీక్ గా ఉంది, వాల్ వీక్ గా ఉన్నాయి. కానీ మనం ఇప్పుడు కమాండర్ జీపులు మన వాళ్ళు రాకపోకలు వాడుతున్నాం కదా, ఆ జీపుల్లో పూర్తి స్థాయిలో తిరిగే విధంగా మనం ఖచ్చితంగా చేస్తాం.